చేపిస్తున్నాం. కానీ వీళ్ళ జీతాల విషయంలో కానీ, వీళ్ళ గ్యారంటీల విషయంలో ఏ ఒక్కరు కూడా ప్రభుత్వం, ఇంకా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు గత ప్రభుత్వం వచ్చినా కానీ అసలే ముందుకు కదలట్లేదు. వీళ్ళు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది ఉన్నారు. 6,000 మంది మొత్తం మహిళా సంఘాలు నడుస్తున్నాయంటే వీళ్ళ వల్లనే నడుస్తున్నాయి. వీళ్ళ వల్లనే, కేవలం వీళ్ళ వల్ల.
ప్రభుత్వ పథకాలు కూడా మేమే.
6,000 మాత్రమే ఇస్తాం సార్, కానీ 60,000 మంది ఎంచుకుంటారు వీళ్ళతో.
అవును సార్. పని చేయించుకుంటున్నారు. ఓ సెలవులు లేవు సార్, భద్రత లేదు, డ్రెస్ కోడ్ లేదు, ఐడి కార్డ్ లేదు.
వీళ్ళకు అసలు కనీసం వాళ్ళకు వీళ్ళకి డ్రెస్ కోడ్ లేదు సార్. వీళ్ళు గ్రామాలలో ఊర్ల వార్డులలో పోతే కనీసం వీళ్ళని ఆర్పీలుగా గుర్తించే పరిస్థితి కూడా లేదు.
ప్రతి సర్వే ఉంటుంది. సర్వేకి పోతే ఎవరని అడుగుతున్నారు.
ప్రతి సర్వే అంటారు, వాళ్ళు వాళ్ళది వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సి వస్తుంది.
మాకు ఐడి అండ్
కొంతమంది బెదిరియడం, అవసరం దాడి చేయడం కూడా జరుగుతుంది. వల్గర్గా మొన్న పోయిన ప్రజాపాలన సర్వేలో అయితే చాలా అవమానాలు ఎదుర్కొన్నారు, చాలా ఇబ్బందులు పడ్డారు. తిక్క తిక్క క్వశ్చన్లు వేసింది అక్కడ ప్రజలు ఇబ్బందులు పడతారు. కాబట్టి కొంత వీళ్ళకి ఒక డ్రెస్ కోడ్, గుర్తింపు కార్డు, కొంత జీతం 60 జీవో నంబర్ సవరించాలని చెప్పేసి చట్టంలో ఉన్నది. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉన్నది. సుప్రీంకోర్టు చట్టం గైడ్లైన్స్ ఇచ్చింది, కానీ దాన్ని అమలు చేయట్లేదు. కొద్ది మన పని భారం కూడా పెంచుతాను మున్సిపల్ కమిషనర్ గారు. వీళ్ళకి సంబంధం లేని లక్షల లక్షల జీతాలు తీసుకున్న వాళ్ళు ఏసీల కింద ఉంటారు. వీళ్ళు ఖాళీ వందల రూపాయలు తీసుకునే వాళ్ళు వీళ్ళని మొత్తం ఎర్రటెండలు దింపుతున్న పరిస్థితి ఉన్నది.
సమగ్ర సర్వే మొత్తం కూడా సార్ అది ఆర్పీదే బాధ్యత అనేసి మొత్తం.
అన్ని రకాల సర్వేలు, వీళ్ళకి సంబంధం లేని సర్వేలు కూడా, వీళ్ళకి లింకప్ లేని సర్వేలు కూడా వీళ్ళతోనే చేపిస్తారు. దయచేసి పని భారం పెరుగుతుంది, సమయపాలన లేదు. ఎప్పుడు పడితే అప్పుడే పిలుస్తారు మున్సిపల్ వాళ్ళు అయితే. ఏ టైము సావు బతుకులు మంచి చెడు వీళ్ళకి ఓ లీవ్ అనేటువంటిది ఉండదు, ఏది లేదు సార్. కొద్దిగా వీళ్ళ పరిస్థితి బాగలేదు. మున్సిపల్ కమిషనర్ గారికి రాయండి, లేదా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతే మా సమస్యల కోసం ఎంతో కొంత మీరు కృషి చేసిన వాళ్ళు.
Okay, right right.
Thank you.
ఎవరైనా వారి వాళ్ళ ఎస్ఐ ఫోటో.